అంబికే నమస్తే అంబికే శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యాత్మిక చండికా పరమేశ్వర్యై నమః.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం మంగళమూర్తయే నమః. హరి ఓం. చందనం వందే నిత్యం పవిత్రం పాపశోభి పెట్టచ్చు. చందనం వందే నిత్యం పవిత్రం పాపశోభితం మా పద.
సైడ్కి పెట్టు గుడి. సైడ్ నుంచి సైడ్ గుడి ఒకటి. మళ్ళీ తుప్పలు. మమ్మల్ని అసలే రానిత్తలేదు.
ఈ ఎన్నికల ఈరోజు కేసీఆర్ నాయకత్వాన అందరూ మాత్రం మార్పు ఏనాడైతే మన ఎన్నికలు మన గవర్నమెంట్ పాలకులు ఈరోజు గోదావరికి నీళ్లు లేకుండా పోయాలి, కరెంటు లేకుండా పోయాలి, నీరు ఇన్ని ఇవ్వని సందర్భంలో ఏ వాగ్దానాన్ని వ్యతిరేకంగా, కాంగ్రెస్ వ్యతిరేకంగా కేసీఆర్ నాయకత్వాన కారు గుర్తుకు ఓటేయాలని ఈ సందర్భంలో మనకి జరుగుతుంది. ఇందులో
మళ్ళీ మనం ఈ నియోజకవర్గ ప్రజల గొంతుకలైతాం. మన అన్నగారు మరి నియోజకవర్గ ప్రజల గొంతుగా ఈ ప్రజలకు జరిగే అన్యాయం నిలదీసి వారికి అందరికీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో అవన్నీ ప్రజలకు ఇప్పించే ఏర్పాటు చేయడానికి దాదాపు 480 రకాల వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ఏమీ నెరవేర్చలేదు. మళ్ళీ ఈసారి కనుక మన ప్రజల అది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దేశంలో అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ.
ఈశ్వరన్నను గెలిపించుకుంటామని చెప్పి తండోపతండాలుగా కదిలినటువంటి గులాబీ సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమాభివందనాలు. ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి నాకు ఎంపీగా కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భం ఇవాళ ఉన్నాం. నాకు ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగిన నా కష్టాలు
దివిటి యాజమాన్యం చైర్మన్.
ప్రతి ఒక్కరు కూడా అండ గెలుపు కోసం ఆలోచన శ్రమించాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఈ యొక్క కార్యక్రమంలో హాజరైనటువంటి గౌరవ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు
పెంచిన సంపద పేదలకు పంచినాం. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? పెరిగినటువంటి తెలంగాణ సంపదను తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మూట అప్పచెప్తా ఉన్నాడు. ఇలాంటి ద్రోహికి, ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం ఇప్పుడు మనకి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వచ్చింది. ఇవాళ గ్రామ గ్రామాన ప్రతి పట్టణంలోని వార్డులో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు, 420 హామీలు ఇచ్చి అమలు చేస్తామని చెప్పి ఒక్క హామీని కూడా అమలు చేయకుండా 4 నెలల్లో ప్రజల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక సురుకు తగిలియాలి. వాళ్ళకు ఒక బుద్ధి చెప్పాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి గెలిపియాలి. లేకపోయినట్టయితే మళ్ళీ మేము ఓట్లేసినా ఓట్లు వేయకున్నా అడిగినా అడగకపోయినా కాంగ్రెస్ పార్టీ వాడు వానికి నచ్చినట్టే చేసుకుంటూ ముందుకు పోతాడనేటటువంటి విషయాన్ని ప్రజలకు చెప్పాలి.
అమలు చేసే కార్యక్రమంలో మనం నిలబడతాం. ఆ విషయాన్ని మీరు గమనించి ఇవాళ 10 సంవత్సరాలు మన పార్టీలో ఉండి మనతో అన్ని పనులు చేయించుకొని పదవులు పొంది కొంతమంది దుర్మార్గులు పోతా ఉన్నారు కదా, వాళ్ళని ఊర్లలో నుంచి తరిమి కొట్టి మీరు మేమందరం మీకు ఉంటామని ఒక సందేశం ఇచ్చి ఈ పార్టీ మాత్రమే, ఈ జెండా మాత్రమే, కేసీఆర్ గారి నాయకత్వం మాత్రమే అండగా ఉంటుందని ఒక సందేశం ఇచ్చి ఈశ్వరన్న గెలుపు ద్వారా మనం గ్రామాలలో ఈ కాంగ్రెస్ మెడలు వంచుతామని హామీ ఇస్తూ ముందుకెళ్లాలని.
నిన్న హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఒక విషయాన్ని చెప్పినారు. వాళ్ళు పోస్ట్ కార్డు ఏదైతే ఉద్యమం చేపట్టిండ్రో 500 బోనస్ ఇవ్వాలి, 2 లక్షల రుణమాఫీ కావాలి, 15,000 రుణ
సింగరేణి కార్మికుల్ని, అన్ని విషయాల పట్ల అవగాహన ఉన్నటువంటి, కష్టం తెలిసినటువంటి, సుఖం తెలిసినటువంటి, దుఃఖం తెలిసినటువంటి, బాధ తెలిసినటువంటి, ఆపద తెలిసినటువంటి మీ అన్నను, అదే విధంగా మీరిచ్చినటువంటి అవకాశంతో అనేక సంవత్సరాలు మీకు సేవ చేసేటువంటి అవకాశం వచ్చింది. నిజంగా కూడా నాది సంతృప్తికరమైన జీవితం. ఎన్నో ఉద్యమాలలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు వేలాది మందికి, లక్షలాది మందికి సేవ చేసేటువంటి అవకాశం తెలంగాణ ఉద్యమ పుణ్యమే కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో నాకు వచ్చినటువంటి, వారు ఆశీర్వదించినటువంటి అవకాశం కావచ్చు, మీ అందరి దీవెన కావచ్చు, ఎన్నో సంవత్సరాలు సేవ చేసిన. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉన్నది. మీ అందరికీ తెలుసు, మాయ మాటలు చెప్పి అబద్ధాలనే ప్రచారం చేసి గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసి వ్యవసాయం లేదని చేతులెత్తేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో 1,20,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మన తెలంగాణ తెచ్చిన వీరుడు, శూరుడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసమే ఉద్భవించినటువంటి నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఇవన్నీ మనం కాపాడుకోగలుగుతాం. ఒక్క మాట చెప్పండి మీరు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలు అమలు చేస్తారా? నమ్మకం ఉన్నదా? నమ్మకం ఉన్నదా? రైతు బంధు ఇస్తారా? నమ్మకం ఉన్నదా? 4000 పెన్షన్ ఇస్తారా? తులం బంగారం ఇస్తారా? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తారా? నీళ్ళు ఇస్తారా? కరెంట్ ఇస్తారా? ఏం చెయ్యరు, తట్టెడు మట్టి కూడా పోయారు. మరి ఇవన్నీ అమలు జరగాలంటే ఎవరుండాలి? ఎవరుండాలి? కేసీఆర్ ఉండాలి. నిన్ననే సింహంలాగా గర్జించిండు. కల్లాలు పెడితే ఎందుకో వడ్లు కొంటలేవు, ఎందుకు కొంటలేవు? నిన్ను పోయిన ప్రతి గ్రామంలో జరగాలి. బిడ్డ,
500 రూపాయలు బోనస్ ఇస్తావా లేదా? రైతు బంధు నువ్వు ఒప్పుకున్న కాడికి 1500 రూపాయలు ఇస్తావా లేదా? 24 గంటల కరెంటు నిరంతరం ఇస్తావా లేదా? ఇదే విధంగా మా ధాన్యం కొని ఆనాడు 3 రోజులలోనే మీ ఖాతాలలో పైసలు వేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇస్తావా ఇయ్యవా? అసలు కొత్తవా కొనవా, కొంటవా కొనవా అనేటువంటి వాయిస్ మా రైతు సోదరులు ప్రతి గ్రామంలో ప్రతి సెంటర్ దగ్గర ఖచ్చితంగా ఉత్తరాలు రాయాలి, స్లోగన్ చెప్పాలి. ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం, పేదల వ్యతిరేక ప్రభుత్వం. ఎందుకంటున్నంటే మరి 4 నెలలు అవుతుంది, పెన్షన్ ఇచ్చేందుకు చేతులు ఎత్తలేవు, 2000 ఇవ్వడానికి కూడా చేతులు ఎత్తలేవు. ఈ 2000 పెన్షన్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ కదా. 4000 ఇస్తానన్నావు కదా. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ముఖ్యమంత్రి? అదే ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి వేసే ఓటు వాళ్ళకి వేస్తారు. ప్రభుత్వం వచ్చినాక ప్రజలందరూ నా బిడ్డలని భావించవా? తొక్కుతావా? మానవ బాంబు అవుతావా? కన్నుగుడ్డు వీక్తావా? చింత చెట్లు కట్టేసి కొడతావా? పేర్లు మెడకేసుకుంటావా? ఇదేనా ముఖ్యమంత్రి రీతి రివాజు? ఎక్కడన్నా చూసినావా ఇది? మరి ఇవన్నిటికీ ఆన్సర్ చెప్పాలా లేదా? ముక్కు మీద గుద్దాలా లేదా? బరాబర్ ఇవన్నీ బంద్ కావాలంటే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావాలి, బీఆర్ఎస్ పార్టీ రావాలి. ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవన్నీ మనం ఒప్పుకున్నట్టు అవుతుంది. మీరు కొట్టినా తిట్టినా మా మీద ఏం చేసినా మీరు ఒప్పుకున్న ఏ హామీ ఇవ్వకున్నా మేము కాంగ్రెస్ కే ఓటేస్తాం అనేటువంటి పరిస్థితి వస్తుంది. రాష్ట్రం నాశనం అవుతుంది. ఇప్పటికే వీళ్ళు 5 ఏళ్ళు కనుక ఉంటే 10 సంవత్సరాలు వెనుకకు పోతాం. మన అభివృద్ధి ఎంత గొప్పగా జరిగింది మీకు తెలియదా? కదా నేర్పిస్తున్నా, నేర్పిస్తున్నా లేదా? నేర్పిస్తున్నా లేదా? బరాబర్ నేర్చుకుంటున్నాం. బదలా ఖచ్చితంగా తీస్తామని చెప్తాను. ఎవరిని కూడా వదిలిపెట్టాం. అందుకే మీ బిడ్డగా నేను మీ అందరికి కూడా టైం అయిపోయింది, మీ బిడ్డగా నేను మనవి చేస్తా ఉన్నా. నేను అన్నా అంటే నేనున్నా అనేటువంటి మీకు తెలియాలి. నేను వ్యక్తిగా మాత్రమే పార్లమెంట్ అభ్యర్థి ఎవరా అంటే కొప్పుల ఈశ్వర్. కానీ ఈ గెలుపు మనందరి గెలుపు. ఇది ఒక ప్రశ్నించే గొంతు కావాలి. మీరు అనుకున్నారు మా అన్న సౌమ్యుడు గట్టిగా మాట్లాడతాడో లేదో అని. ఇక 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 చూస్తారు పౌరుషం, ఇక చూస్తారు. ఎవరిని వదిలిపెట్టము, ఎవరిని వదిలిపెట్టము.
అధికారంలో ఉన్నాం కాబట్టి, మనం ప్రజలకు సేవ చేసే బాధ్యతలో ఉన్నాం కాబట్టి సౌమ్యంగా ఉన్నాం. సౌమ్యంగా ఎవరితో ఉంటాం? ప్రజలతో ఉంటాం. తలవంచడం ప్రజలకు, శత్రువుకు తలవంచము, శత్రువుకు తలవంచము. బరాబర్ బదలా తీసుకుంటాం. మా నాయకుల కార్యకర్తలందరూ కూడా నేను తల వంచి నమస్కరిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా నా కోసం వచ్చి నన్ను ఆశీర్వదించిన మా ఆడబిడ్డలు, మా అన్నదమ్ములు, మా ప్రజాప్రతినిధులు, మా నాయకులందరూ, వేదిక పైన ఉన్న నాయకులందరికీ, నా కోసం మంచి మాటలు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కారు గుర్తు పైన ఓటు వేసి పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని మనం గెలుచుకోవాలి, మన కోసం. జై తెలంగాణ. ఈ మీటింగ్ అయిపోగానే.